జై భారత్ నేషనల్ పార్టీ రాజమండ్రి రూరల్ అసెంబ్లీ అభ్యర్థి మన్నవి రఘురాం రూరల్ ప్రజలకు నేనున్నా అనే హామీతో మేనిఫెస్టో వివరించారు. మే పదమూడున జరిగే ఎన్నికలలో జై భారత్ పార్టీని గెలిపించాలని, ఒక అవకాశం ఇస్తే రాజమండ్రి రూరల్ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ప్రతి ఒక్కరూ ఓటు హక్కుని వినియోగించుకోవాలని కోరారు.
నేను జై భారత్ నేషనల్ పార్టీ తరఫున రాజమండ్రి రూరల్ అభ్యర్థి కింద పోటీ చేస్తున్నాను. ఈరోజు మనం ఎ- ఎవరికి ఓటేస్తున్నాం, ఎందుకు ఓటేస్తున్నాం, వాళ్ళు మనకి ఏం చేస్తున్నారు, ఈ విషయాల మీద ప్రజలందరూ దృష్టి పెట్టాల దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మనం ఓటు వేసేవాళ్ళు ఐదు సంవత్సరాలకు ఒకసారి కనిపించేసి వెళ్ళిపోవడం, అమెరికాలో వెళ్ళిపోవడం, లేకపోతే ఇంకో చోటుకి వెళ్ళిపోవడం, లేకపోతే ఏంటంటే విహారయాత్రలకు వెళ్ళిపోవడం, ఇది కాదు. ఎవరైతే మనకి అందుబాటులో ఉంటారో, మనకు అనునిత్యం అందుబాటులో ఉండి మన సమస్యలు పట్టించుకుంటారో వాళ్ళకు ఓటు వేయండి. మేము చెప్తున్నాం జై భారత్ పార్టీ నుంచి మేము మీకు అందుబాటులో ఉంటాం. అంతేగాని ఐదు సంవత్సరాలకు ఒకసారి కనిపించి మళ్ళీ వెళ్ళిపోయే వ్యక్తులం కాదు. మేము మీకు అందుబాటులో ఉంటాం, మీ సమస్యలు పట్టించుకుంటాం. అసలు మనకి ఏం సమస్యలు ఉన్నాయి, ఏం సమస్యలు ఉన్నాయో కూడా ఇప్పుడు ఇక్కడున్న పాలకులకు తెలియదు. రాజమండ్రి రూరల్లో తాగునీటి సమస్య చాలా దారుణంగా ఉంది. డబ్బు పెట్టి కొనుక్కుంటున్నాం మనం. అంతేకాకుండా డ్రైనేజ్ వ్యవస్థ ఇంకా అత్యంత దయాని దయానీయంగా ఉంది. ఎందుకంటే ఏదైనా ఒక వర్షం చినుకు పడిందంటే బండి వెళ్ళలేని పరిస్థితి ఈరోజు. తర్వాత యువతను చూసుకుంటే యువత ఉద్యోగాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. అంతేకాకుండా మనకి ఆ, గంజాయి బ్యాచ్లని, బేడ్ బ్యాచ్లని వీటిని కొంతమంది వ్యక్తులు పెంచి పోషిస్తున్నారా అనిపించే సందేహం కలుగుతుంది. యువత ఇన్ని తప్పుదారిలో పడడానికి కారణం ఏంటి? మనకి సరైన మ్, ఉపాధి అవకాశాలు లేకపోవడం, సరైన విద్యా అవకాశాలు లేకపోవడం ముఖ్యమైన కారణం. మేము జై భారత్ పార్టీ నుంచి మేమేం చేస్తామంటే, మేము ఐడియా ఇన్వెస్ట్మెంట్ అని చెప్పేసి పెడతాం. ఐడియా ఇన్వెస్ట్మెంట్ అంటే వచ్చిన మంచి మంచి ఆ ఐడియాలకి ఐడియాలకి ఇన్వెస్ట్మెంట్ పెట్టి వాళ్ళకి ఆర్థికంగా నిలబడడానికి ఒక సాయం చేస్తాం. అంతేకాకుండా మూడు నెలలకు ఒకసారి జాబ్ మేళా పెడతాం. అంతేకాకుండా లీగల్ సెంటర్లు పెడతాం. సీసీ కెమెరాలు ప్రతి కూడల్లో మా అక్క చెల్లి అయిన స్త్రీలకి భద్రత కోసం సీసీ కెమెరాలు పెడతాం. దాంతో ఈ గంజాయి బ్యాచ్లు బెడద, తర్వాత ఈ బ్లేడ్ బ్యాచ్లు బెడద, చైన్ స్నాచర్ల బెడద మనకి తప్పుతుంది. ఎవరైతే చుట్టుపక్కల సీసీ కెమెరాలు పెడితే దాంతో ఒక భయం ఏర్పడుతుంది. ఆ భయం వల్ల కొంచెం క్రైమ్ తగ్గుతుంది, క్రైమ్ రేట్ తగ్గే పరిస్థితి ఉంటుంది. అంతేకాకుండా మనకేంటంటే ప్రతి ఏరియాకి చిన్న సైజ్ గవర్నమెంట్ హాస్పిటల్ లాగా ఆరోగ్య కేంద్రాలు ఏర్పాటు చేస్తాం. అక్కడే ఉచితంగా టెస్టులు ఫ్రీగా చేసేలా మనం ఆ, ఎక్కడికో వెళ్ళకుండా అక్కడికే దగ్గరలోనే మన ఏరియా చుట్టుపక్కల ప్రాంతాల్లోనే ఆరోగ్య కేంద్రాన్ని టెస్టులు ఫ్రీగా చేసేలాగా ఏర్పాటు చేస్తాం. దీనివల్ల ఏంటంటే చిన్న సమస్య, ఆ ఆరోగ్య సమస్య పెద్ద ఆరోగ్య సమస్యగా మారకుండానే ముందుగా తగు జాగ్రత్తలు తీసుకునే అవకాశం ఉంటుంది మనకి. అది కూడా మేము చేస్తాం. ఆ తర్వాత ఏంటంటే స్కూల్స్, ఇప్పుడున్న స్కూల్స్ పరిస్థితి చూడండి, వా- ఎంత దా- దయనీయంగా ఉన్నాయంటే స్కూల్స్ చాలా దారుణంగా ఉన్నాయి. గవర్నమెంట్ స్కూల్స్ ని రీమోడలింగ్ చేస్తాం.
టీచర్లకు ఎవరికైనా కానీ మూడు నెలలకు ఒకసారి వాళ్ళకి పునశ్చరణ తరగతులు ఏర్పాటు చేస్తాం. దానివల్ల ఏంటంటే వాళ్ళ ఎడ్యుకేషన్ ఒక లెవెల్కి తీసుకెళ్తాం. తీసుకెళ్ళి ఆ పిల్లలకి వాళ్ళకి మంచి కనెక్టివిటీ అందేలాగా మేము పోరాడతాం. ఇదే కాకుండా జేడీ యాప్ అని చెప్పేసి ఒక యాప్ కూడా పెడతాం. ఆ యాప్లో మేము మా జేడీ లక్ష్మీనారాయణ గారి పేరున ఒక యాప్ పెడతాం. ఆ యాప్లో ఏంటంటే ప్లంబర్లు, ఎలక్ట్రీషియన్లు, తర్వాత ఏంటి ఎవరైతే వృత్తి నైపుణ్యం గల వాళ్ళు ప్రతి వాళ్ళు దాంట్లో రిజిస్ట్రేషన్ అయితే ఎక్కడ వాళ్ళకి పని అవసరం ఉంటుందో వాళ్ళు వీళ్ళని కాంటాక్ట్ చేసే ద్వారా ఆ యాప్ ద్వారా త్రూ యాప్ ద్వారా కాంటాక్ట్ చేయొచ్చు. దాని ద్వారా వాళ్ళకి ఏంటంటే కొంతలో కొంతైనా కానీ ఉపశమనం, ఆర్థిక లాభం చేకూరుతుంది. ఇవన్నీ ఏంటంటే ప్లాన్ వైజ్ గా స్టెప్ బై స్టెప్ గా మనం ముందరికెళ్ళి రెండు వేల ఇరవై ఏడో సంవత్సరంలో గోదావరి పుష్కరాలు ఉన్నాయి. మనం ఒకటొకటిగా ఒకటొకటిగా రూరల్ ప్రజలందరూ ఒకటొకటిగా ఒకటొకటిగా మనం ఉన్న ఈ నిరుద్యోగ సమస్యని ఇవన్నీ తొలగించుకుంటూ ఉపాధి అవకాశాలను మనం కల్పించుకుంటూ వెళ్తే తర్వాత రెండు వేల ఇరవై ఏడు గోదావరి పుష్కరాలకి సమగ్ర ప్లానింగ్ తోటి ఎవరికో డబ్బున్న వాళ్ళు వచ్చి పైనుంచి పైకి పట్టుకెళ్ళిపోకుండా ఇక్కడ ఉన్న వాళ్ళం, ఈ గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్న వాళ్ళం, ఆర్థికంగా నిలదొక్కోలేని వాళ్ళం ఒక మంచి ప్రణాళికతో ఒక రూపాయి వెనకేసుకునేలాగా మనం చేసుకోవచ్చు. ఇవి జై భారత్ నేషనల్ పార్టీ తరఫు నుంచి మీరు టార్చ్ లైట్ గుర్తుకు మాకు ఓటేస్తే మేము చేయగలిగింది మేము మీ ముందు పెడుతున్నాం. చూడండి, మిగతా పార్టీలకి మా పార్టీలకి ఏం తేడా ఉందో మీరు గమనించండి. మేము చెప్పింది చేసి చూపిస్తాం. మాకు ఒక అవకాశం కల్పించండి. దయచేసి అందరూ టార్చ్ లైట్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఇప్పుడు రాజమండ్రి రూరల్లో చూసుకుంటే రాత్రి సమయాల్లో బాలాజీపేట సెంటర్లో కానీ, లేకపోతే ఏమో కొంతమూరులో ఆ బ్రిడ్జ్ దాటిన తర్వాత కానీ, కడియంలో కానీ, కడియపు లంకలో కానీ, ఈ పొట్లంకలోకి వెళ్ళే దారిలో కానీ, ఆ ఇలాంటి చోట్ల రాత్రి కూడా చాలా భయంగా ఉంది. ఎవరైనా ఉద్యోగం చేసుకుని వచ్చే స్త్రీలకి చాలా ఇబ్బంది పడుతున్నారు. స్త్రీలే కాదు, వృద్ధులు వీళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు, ఎక్కడ ఏం జరుగుతుందని చెప్పేసి. పెట్రోలింగ్ వ్యవస్థను ఏర్పాటు చేస్తాం మేము. ప్రతి ఏరియాలోనూ ఒక పెట్రోలింగ్ వ్యవస్థను ఏర్పాటు చేయడం వల్ల ఈ ఈ దుర్మార్గపు గ్యాంగులకి ఒక భయాన్ని కల్పిస్తాం. మేము స్త్రీలను కూడా వాళ్ళ భద్రత దృష్ట్యా మేము జాగ్రత్తగా చూసుకుంటాం. మీరందరూ దయచేసి మేము ఒకటే కోరుకుంటున్నాం, ఒక నిజాయితీ గల పార్టీకి ఓటు వేసి గెలిపించండి. అది జై భారత్ నేషనల్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని చెప్పేసి మీ అందరికీ మేము మనవి చేసుకున్నాం. రేపు పదమూడవ తారీఖున జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో మీ ఓటు టార్చ్ లైట్ గుర్తుకు వేసి మమ్మల్ని గెలిపించాలని చెప్పేసి రాజమండ్రి రూరల్ ప్రజల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై భారత్.